ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో ఒక స్త్రీ మిమ్మల్ని టార్గెట్ చేయబోతుంది. ఈ కుంభరాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో సూర్యుడు అనుకూలంగా ఉన్నాడు. శని భగవానుని అనుగ్రహం మీకు ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. గతంలో మీరు ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ సమయంలో శని భగవానుడు అయితే మీకు మంచి ఫలితాలని ఇవ్వబోతున్నారు. కుంభరాశి వారికి మాత్రం ఈ రెండు రోజుల్లో అయితే ఒక స్త్రీ పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. ఒక స్త్రీ మిమ్మల్ని టార్గెట్ చేయబోతుంది. ఏ స్త్రీ మిమ్మల్ని టార్గెట్ చేయబోతుంది, వారి వల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంగా కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ వచ్చేసి nine six one eight one double three double nine eight. నమ్మకంగా ఒక్కసారి కాల్ చేయండి. కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభీషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక కుంభ రాశి వారికి నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో ఒక స్త్రీ అయితే మిమ్మల్ని టార్గెట్ చేయబోతుంది. జాగ్రత్త. ఈ సమయంలో శనీశ్వరుని అనుగ్రహం అయితే మీకు ఎక్కువగా ఉండబోతుంది. శని అంటే శిక్షించే గ్రహం కాదు, పాలించే గ్రహం. అయితే శని గ్రహం అంటే అందరూ భయపడతారు, కానీ శని గ్రహం నేర్పేది ఇదే. కష్టానికి ప్రతిఫలం మాత్రమే శని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. గతంలో శనీశ్వరుడు మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేశాడు, కానీ ఈ సమయంలో అయితే మీ యొక్క కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అయితే మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో జరగబోయేది ఇదే.
కుంభ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ కుంభ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ధైర్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. బాగా ఆలోచించి చేస్తారు. ఏదైనా సమస్య వస్తే దాన్ని ఎదుర్కొనే ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ కుంభ రాశి వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ కుంభ రాశి వారు ముఖ్యంగా ఏంటంటే వీరికి ఏం చేయాలనిపిస్తే మాత్రం అదే చేస్తారు. ఇతరులు ఒకటి చెప్తే అస్సలు చేయరు. వీరి మనసుకు నచ్చింది మాత్రమే చేస్తారు. వీరికి వీరి మనసుకు నచ్చిన పని మాత్రమే చేస్తారు. ఈ రాశివారు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు తప్పు లేకపోతే ఎవరి దగ్గర కూడా తల వంచరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభ రాశి వారికి సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. ఈ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరూ నా వాళ్ళే అనే కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వస్తే తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారి దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వస్తే దానికి ఉన్న దాంట్లో మొత్తం పెట్టేస్తూ ఉంటారు. వీరి తాహతకు మించి దాన ధర్మాలు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభ రాశి వారికి మాత్రం గతంలో పడిన కష్టాల నుండి ఈ సమయంలో విముక్తి లభించబోతుంది. కానీ ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో కుంభ రాశి వారికి అయితే శనీశ్వరుని పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. ఈ రెండు రోజుల్లో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఇప్పటి వరకు కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా కానీ కలిసి వస్తుంది. ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులు అన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ సంపాదన కూడా రెట్టింపు అవుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిక ప్రతిఫలం తప్పకుండా మీకు లభించబోతుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేయండి, అందులో విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీరు అనుకున్నట్టు మీ జీవితం, మీరు ఊహించుకున్నట్టు మీ జీవితం అయితే ఉండబోతుంది. మీ యొక్క కల నెరవేరబోతుంది. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు రాబోతున్నాయి. ఈ సమయంలో వ్యాపార విస్తీర్ణ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఇంక్రిమెంట్స్, జీతాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో ఈ సమయంలో అయితే మీరు ఇంటర్వ్యూకు వెళ్తే మీ క్వాలిఫికేషన్కు తగ్గ ఉద్యోగం దొరక్కపోవడం కష్టం అవుతుంది అని చెప్పుకోవచ్చు. మీరు మరింత శ్రమపడే అవకాశం ఉంది. ఈ సమయంలో విద్యార్థులు ఎక్కువగా కష్టపడితే మంచి ర్యాంకులు అయితే లభిస్తాయి. ఈ సమయంలో అయితే ఈ కుంభరాశి వారు గత కొంతకాలంగా మీ తండ్రితో ఉన్న గొడవలు తొలగిపోయి మీ తండ్రి వైపు ఉన్న బంధువులు మీకు అనుకూలంగా ఉంటారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే సినీ కళ పరిశ్రమ, సంగీత, సాహిత్య రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీరు కొంత డబ్బు సంపాదించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీరు ఏదో విధంగా మీకు డబ్బు చేతికి అందుతుంది. అంటే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ల ద్వారా, వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాల ద్వారా మీకు మంచి ధనం అనేది చేకూరే అవకాశాలు ఉన్నాయి. మీ భాగస్వామి యొక్క సపోర్ట్ కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. అయితే ఈ కుంభరాశి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్న మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు, మీరు ఏం తిన్నా చూడలేని వారు, మీరు సంపాదించుకుంటున్నారే, మీరు తింటున్నారే, మీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారే, మీరు బాగా రెడీ అయ్యారే అని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. వారి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. మీ ఎదుగుదలను చూసి వారైతే ఓర్చుకోలేకపోతున్నారు. వారు అయితే మీపై అనేక కుట్రలను, అనేక కుతంత్రాలను, చెడు ప్రయోగాలను చేస్తున్నారు. అటువంటి వ్యక్తులు మీకు ఈ సమయంలో ఎవ్వరో తెలుస్తుంది. వారికి మీరు ఖచ్చితంగా దూరంగా ఉండండి. అటువంటి ఒక స్త్రీ మిమ్మల్ని టార్గెట్ చేస్తుంది. మీరు ఎదుగుతుంటే ఓర్వలేకపోతుంది. అయితే ఈ సమయంలో మీకు నరదృష్టి అయితే అధికంగా ఉంటుంది. అయితే మీరు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అన్నంతో అభిషేకం చేయించుకోండి. దృష్టి దోషాలు అయితే తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.